Etela Rajender మళ్ళీ సొంత గూటికి వెళ్ళబోతున్నారా? BJP కి గుడ్ బై చెప్పి brs పార్టీలో చేరబోతున్నారా? ప్రస్తుతం BJP నుంచి ఎంపీ టికెట్ వచ్చే అవకాశం లేకపోవడంతో ఘర్ వాపసీ కాబోతున్నారా అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. Etela Rajender త్వరలో brs గూటికి వెళ్ళబోతున్నట్లు పొలిటికల్ వర్గాల్లో జోరుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకు గులాబీ పార్టీ పెద్దల నుంచి కూడా సానుకూల సంకేతాలు వచ్చాయట. అంతా అనుకున్నట్టు జరిగితే ఆయన వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మెదక్ లేదా Malkajgiri స్థానం నుంచి brs ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఇటీవల పలు మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూల్లో Etela సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ రాజకీయ పార్టీలో టాప్ పొజిషన్లో ఉన్న లీడర్ మరో పార్టీలోకి వెళితే అక్కడ ఆశించిన స్థాయిలో గౌరవం దక్కదు అన్న అర్థం వచ్చేలా మాట్లాడారు. దీంతో ఆయన BJP లో పెద్దగా సంతృప్తిగా లేరని అర్థమవుతున్నది. నిజానికి Etela Rajender వ్యక్తిగత సిద్ధాంతాలకు BJP సిద్ధాంతాలకు ఎక్కడా పొసగదు. అప్పట్లో brs పార్టీతో విభేదించిన ఆయన గత్యంతరం లేని పరిస్థితిలో BJP తీర్థం పుచ్చుకున్నారు. ఇక అప్పటి నుంచి BJP లో ఆయన సౌకర్యవంతంగా లేరు. ముఖ్యంగా BJP లోని ఓ మెజారిటీ వర్గం Etela ను అస్సలు సహించలేకపోతున్నది. దీంతో Etela కూడా ఇబ్బందులు పడుతున్నారు. తనకు brs పార్టీలో ఆత్మగౌరవం లేదని, అందుకే BJP లో చేరినట్టు Etela ప్రకటించారు. తనను పార్టీ నుంచి అవమానకరంగా బయటకు పంపించారని కూడా ఆయన వ్యాఖ్యానించారు. అయితే brs పార్టీలో ఓ వెలుగు వెలిగిన Etela Rajender BJP లో ఆ స్థాయిలో పట్టు సాధించలేకపోయారు. పైగా గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓడిపోవడంతో పార్టీలో ఆయన ప్రభ మరింత పలచన అయింది. ఇక పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేద్దామనుకుంటే ఏ స్థానం నుంచి టికెట్ దక్కే అవకాశమూ లేదు. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటే అక్కడ కూడా విలువ ఉంటుందని ఆశించే పరిస్థితి లేదు. ఆ పార్టీలో ఇప్పుడు చేరడం రాంగ్ టైమింగ్ అవుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉద్దండ పిండాలైన లీడర్లు ఉన్నారు. వారిని కాదని Etelaకు ప్రాముఖ్యత దక్కదు. మరోవైపు brs, BJP, కాంగ్రెస్ మూడు పార్టీల్లోనూ చేరాడన్న అపవాదం మూటగట్టుకోవాల్సి వస్తుంది. అందుకే Etela సొంత గూటినే ఎంచుకున్నట్లు తెలుస్తోంది.